హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ carrot fry చేయడానికి రెడీ అయ్యానండి. దానికోసమని క్యారెట్లు శుభ్రంగా కడిగి క్యారెట్ తీసుకొని పొక్కు తీస్తున్నాను. నీట్గా ఒక్కోటి పొక్కు తీసి పెడుతున్నానండి. మొత్తం పొక్కు తీసిన తర్వాత క్యారెట్లు అండి అయిగో అన్నీ తీసి అక్కడ పెట్టాను. అయితే కట్ చేయటానికి నాకేమో కత్తిపీట అలవాటు అండి. కత్తిపీటతోటి మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర కత్తిపీట లేదు, వాళ్ళన్నీ చాకులతోటి కదా కట్ చేయటం, నాకు అలా కుదరట్లేదని చెప్పి ఒకటైనా ట్రై చేద్దామని కట్ చేద్దామని చేయబోతే రాలేదు. మా అమ్మాయి వచ్చి నువ్వు పొక్కు తీయలే, నేను కట్ చేసి ఇస్తాను అని చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పి ఒకటి ట్రై చేస్తానని చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అన్నీ పొక్కు తీసి పెట్టానండి నేను. ఇంకా మా అమ్మాయి వచ్చి కట్ చేసి పెడుతుంది. ఇప్పుడు నేనేమో ఇంకా బాండలు పెట్టేసి తాలింపు గింజలన్నీ వేసుకున్నాను. ఆయిల్ వేసి వేగిన తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసాను. అన్నీ వేగినాయి. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా టూ మినిట్స్ వేగనిద్దాము. అట్లా మొత్తం ఒకసారి కలిపి మూత పెడితే తొందరగా మగ్గుద్దండి ఉల్లిపాయ. టూ మినిట్స్ తర్వాత ఉల్లిపాయ మెత్తబడింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేస్తున్నాను. క్యారెట్ వేసిన తరువాత కొంచెం సాల్టు, పసుపు మన టేస్ట్కి తగ్గట్టు అండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. క్యారెట్ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇప్పుడు అందరూ ఈ కరోనా తర్వాత చాలామంది క్యారెట్కి తినటము ఎక్కువగా వాడుతున్నారు. ఒకసారి మొత్తం కలుపుదాము.
ఇలాగా మొత్తం కలిపేసి ఉల్లిపాయలు సాల్ట్ మొత్తానికి ముక్కలకు పట్టేటట్టు కలిపేసాను. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుందామండి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిద్దాము. తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుదాము. ఇలా కలిపానండి. ఒకసారి కలిపేసి నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. కలిపేటప్పుడు ముక్కలు బాగా కలిసేటట్టు కలపండి, లేకపోతే ఒక పక్క ఉడుకుతాయి, ఒక పక్క ఏమో కొన్ని ముక్కలు గట్టిగా అలా ఉంటాయి. అందుకని మొత్తం బాగా కలిపితే ఈవెన్గా అన్ని ముక్కలు మెత్తబడతాయి. మళ్ళీ ఒకసారి టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. దీనిలోకి కారం ప్రిపేర్ చేసుకున్నానండి. మామూలు కారము, తెల్లుల్లిపాయి, కొంచెం సాల్ట్ వేసి దంచి పెట్టుకున్నాను. ఆ కారం వేస్తున్నాను ఈరోజు. చాలా బాగుంటుందండి ఆ కారం వేసి ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ క్యారెట్ ఆరోగ్యానికి మంచిది కదా. ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. చూడండి, వేసాను కారం, తెల్లుల్లిపాయి కారం కలిపి వేసేసాను. అయిపోయింది. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచబడలేదండి, టూ మినిట్స్. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.